ఈ నరెట్ల వారి ఇళ్ళల్లా గా తండ్రి కౌరన్నా ఇద్దరు బిడ్డల కన్నడు, ఒక్క కొడుకుని కన్నడు. గా తండ్రి కౌరన్న ప్రాణం పోవంగా నా కొడుకరా కొడుకా, నా కొడుకరో రాజన్న, కొడుకు ఒక్క కొడుకావాని నేను ఒళ్ళు పెట్టుకొని నిన్ను దాదుకున్నర కొడుకా, నా ఇద్దరు బిడ్డలని నేను ఎడమ చేత బిడ్డ ఆ నువ్వుల కొట్టలేదు, ఆ ఎంగిలి నోట బిడ్డ ఆ నువ్వుల బిడ్డ లేదు, నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే సుగునవ్వా, నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే అర్చనా, నా కొడుక రాజన్న.
కొడుకరారా కొడుకా, కొడుకరారా జన్న, ఒక్క కొడుకా వాణి ఒళ్ళ పెట్టుకొని దాదుకున్నాను కొడుకా, ఇద్దరు బిడ్డలని ఎడమ చేత బిడ్డ నువ్వుల కొట్టలేదు, ఎంగిలోట బిడ్డ నువ్వుల బిడ్డ లేదు, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే సుగుణవా, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అర్చన. అరెరెరెరె గోస.
తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు మీద భారం పడుతుంది కొడుకా. అవి ఏ ఆడదానికైనా బాపు చచ్చిపోయినప్పుడు సగబలం పోతుంది ఆడదానికి, అవ్వ చచ్చిపోయినప్పుడు ఆయంత బలం పోతుంది కొడుకు. నా కొడుకు బతకాలి, నా బిడ్డలు బతకాలా అని గా తండ్రి కౌరన్నా ఆయన కట్టం చేసే, ఆ తాని కట్టం చేసే, ఆ భార్యాభర్తలు పిల్లగల్ల పెంచి పెద్ద చేసి మనవల చూసిండు, మనవరాళ్ళ చూసిండు.
ఆయన కట్టం చేసే, ఆయన కట్టం చేసే భార్యాభర్తలు
గా తండ్రి కౌరన్న ఏడాది కిందట తన ప్రాణం పోవంగా ఇద్దరు బిడ్డల పిలుచుకొని, నా బిడ్డ సుగుణవ్వా, నా బిడ్డ అర్చన, నా కొడుక రాజన్న, కొడుక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా మీది భారం కొడుక నీ మీద పెట్టి నేను పోతా ఉన్నా, నేనున్నా నా జోలే నీ ఆడి బిడ్డల కొడుకు ఇక మన ఇంటికి ఆ బాబు లేడా నీవు ఒక్క మాట అంటే ఆ చెట్టు కెడతారు బిడ్డలు, ఆ గుట్ట కెడతారు బిడ్డలు, అయ్యో బిడ్డ లాలా రేపు పండుగ వచ్చిన్నాడు, ఆ పబ్బ వచ్చిన నాడు మా బాబునే కౌరన్నా మా ఇంటికి వస్తాడని మమ్మల్ని దొరకపోతాడని బిడ్డ చీరలు పెట్టే కాడా, ఆ చారలు పోసే కాడా, నా తోవ చూస్తార బిడ్డు, నా దారి చూస్తార బిడ్డ, బిడ్డ రాక రాక బిడ్డు మీ ఇంటికి నేనత్తే మా బాబునే కౌరన్నా మా ఇంటికి వచ్చిందని మీరు గిదా గిదా వచ్చి మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి ఆ కూసుండా పీటేసి ఆ పల్లెము కడికచ్చి అన్నం పెడుతుని బిడ్డో, నీ చేతి అన్నం బిడ్డ నాకు బాకి తీరి నాది, నా పండు కొడిసి నాది, నాకు ఒక్క ఒక్క రోజు ఆ ఏడాది మాస్కం నా పండు కొడిసి నాది.
అయ్యో నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నా మీది భారం కొడుకు నీ మీద పెట్టి ఇక నేను పోతా ఉన్నా, నేనున్నా నా డోలే నీ ఆడి బిడ్డలు కొడుకు ఇక మన ఇంటికి వస్తే ఇక బాబు లేడని కొడుకు ఒక్క మాట అంటే చెట్టు కెడతారు బిడ్డలు, గుట్ట కెడతారు బిడ్డలు, అయ్య బిడ్డ లాలా రేపు పండుగ వచ్చినాడు, ఇక బాబా వచ్చిన నాడు ఇక బాబునే కోరన్నా ఇంటికి వస్తాడని తోలకపోతాడని ఇక చీర పెట్టే కాడా, ఇక పోసే కాడా తోలుత్తర బిడ్డ, ఇక దారి చూస్తార బిడ్డ, ఇక రాక రాక బిడ్డ ఇక ఇంటికి నేనత్తే ఇక బాబులే కోరన్నా నా ఇంటికి వచ్చిండని ఇక గిరా గిరా వచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి కుసుండా బిడ్డేసి కడికచ్చి అన్నం పెడుతున్న బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డ, నాకు బాగి తీరి నాది, నా పండు కొడితే నాది, ఒక ఒక్క రోజు ఏడాది మాసం పండు కొడిచి నాది.
రేపు తెల్లవారిన ఓలే బిడ్డ సుగుణవ్వా, నా బిడ్డ అర్చనవ్వా, మీ అత్తగారు పట్నం మీరెళ్ళిపోతే ఓ బిడ్డ సుగుణవ్వా, ఓ బిడ్డ అర్చనవ్వా, నిన్న మొన్న మీరు కనబడలేదు అంటే ఆ ఏడాది కింద మా నాన్న నరెడ్ల వారి ఇళ్ళల్లా తండ్రి కౌరన్న చచ్చిపోతే ఇవాళ ఏడాది మాసికం పండుగ చేసి వచ్చినవా అని బిడ్డో, మీరు మందితోని బిడ్డ మీరు మాట చెప్పుతారా?
మందితోని బిడ్డ మాట చెప్పోతారా, ఇక రేపు రేపటి కల్లా ఇక కొట్టేటోళ్ళ బిడ్డ, ఇక నేను చూడారాను, ఇక తిట్టేటోళ్ళ బిడ్డ, ఇక నేను చూడారాను, కొడుకరారా కొడుక, కొడుకరో రాజన్న, నా మీది భారం నీ మీద పెట్టి బాబును పోతున్నా, ఏడాదికి ఓసారి నా గిట్ల పండుగ వస్తే ఆడి బిడ్డలు కొడుకో మన ఇంటికి వస్తారు కొడుక.
ఆ రేపు రేపటి కల్లా మిమ్మల్ని కొట్టేటోళ్ళ బిడ్డ ఆ నేను చూడారాను, మిమ్మల్ని తిట్టేటోళ్ళ బిడ్డ ఆ నేను చూడారాను. నా కొడుకరారా కొడుక, నా కొడుకరో రాజన్న, కొడుక నా మీది భారం కొడుక నీ మీద పెట్టి నేను పాపును పోతున్నా. ఆ ఏడాది కోసారి నా గిట్ల పండుగ ఆడి బిడ్డలు కొడుకు మన ఇంటికి అత్తరు కొడుక, మన ఇంటికి వచ్చి నిన్ను కూరాడకుండా కాడ కూర్చుండబెట్టి కొడుక రాజన్న, ఒరి తమ్ముడా రాజన్న అని, ఓ అన్న రాజన్న అని నేను కూరాడకుండా కాడ కూర్చుండబెట్టిరా కొడుక, నీ చేతికి రాకీడు కడతారా రాజన్న, ఎల్లువాడ ఉన్న నాడి కొడుకు ఓ చీర పెట్టున కొడుక, ఆ ఎల్లువాటు లేని రోజు నువ్వు కనువు చేతులు పెట్టి నువ్వు కాళ్ళు పట్టుకోరా.
అయ్యో చీర పెట్టిన కొడుక, ఎల్లు అటు లేని రోజు కణం చేతిలో పెట్టి కాళ్ళు పట్టుకోరా, పేదవాళ్ళు అయినా ఇక బావలు పెద్దోళ్ళు కడుపులా తల పెట్టి ఇక కాళ్ళు పట్టుకోండి.
ఆ పేదవాళ్ళు అయినా నీ బావలు పెద్దోళ్ళు ఆ కడుపులా తల పెట్టి ఇక కాళ్ళు పట్టుకొని నా అల్లుడా వెంకటేశ్వర్లు, నా అల్లుడా అరవిందు, నేనెళ్ళిపోతున్నా. ఆ రేపు రేపటి కాలాన కోపం వచ్చి బిడ్డలా మీరొక్క మాట అంటే మీరొక్క దెబ్బ కొడితే ఆ చెట్టు కెడతారు బిడ్డలు, ఆ గుటాకెడతారు బిడ్డలు, ఆ ఏడు సేటి బిడ్డలా మీరు ఎరువనియాకుండ్రి.
చెట్టుకెడతారు బిడ్డలో, గుట్టకెడతారు బిడ్డలో, ఏడ్చేటి బిడ్డలా ఎరవనియాకుంది.
నా కోడలా విజయలక్ష్మి, నా భార్య కనకవ్వ, ఓ బావ చిన్నదానా, మనది మూడు ముళ్ళ బంధమే బాబు. భర్త లేని ఆడిదానికి భవనిందలో అన్నారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయట. అవో భర్త లేని ఆడిది కొంగు మొఖాన పెట్టుకొని ఆడవాడి ఈడవాడి నలుగురున్న కాడ సొదెల్ల పోసుకుంటది గాని భార్య లేని మొగోడు భూమి మీద బతకడే బాబా. ముగ్గురున్న కాడికి వాడు ముచ్చట ఓడు, నలుగురున్న కాడికి నవ్వడానికి ఓడు బాబా. నా భార్య కనకవ్వా, ఆ చిన్ననాడు మనది ఆ చిలికలాది జంట, ఆ పడుతున్నాడు మనది మనది పాయిరాల జంట, ఆ వయసు నాడు మనది ఆ అందమైన జంట.
భార్య కనకవ్వ. చిన్ననాడు మనది చిలకలాది జంట, ఇక పడుతున్నాడు మనది ఇక బాయిరాల జంట, వయసునాడు మనది ఇక అందమైన జంట.
ఇక నీ జంట విడిచి ఆ నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నీ జంట విడిచి ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా కోడలా విజయలక్ష్మి, నా బిడ్డ సుగుణవ్వా, నా కొడుక రాజన్న, ఓ బిడ్డ అర్చనవ్వా, మీ అవ్వ బతుకుంటే బుక్కెడు పువ్వది రా కొడుక, చచ్చిపోతే వేల ఖర్చు రా కొడుకు.
అయ్యో
ఆ దేవుడు నన్ను ఓర్వలేదు. నా కోడలా విజయలక్ష్మి, మీ అత్తయ్య భూములు కొనేది కాదు, మీ అత్తయ్య జాగలు కొనేది కాదు. కడుపులాకు అన్నం ఆ కట్టేటి బట్టలు నువ్వు చూసుకోవు కోడలా.
కడుపులాకు అన్నం కట్టేటి బట్టలు చూసుకోవు కోడలా,
నా ఇద్దరు బిడ్డలల్లా నిన్నో బిడ్డ రీతు నేను చూసుకున్నా. నేను మంచాల పడ్డనాడు నాకు బుక్కడల్లో మావ తింటావా అంటే నాకు తిన్నా తినకున్నా తిన్నంత తీరయ్యింది. నేనున్న నాటోల మీ అత్త కనుకవ్వకు ఆకలైన కడుపుకే నా కోడలా,
ఆకలైన కడుపుకే నా కోడలా,
అన్నమ్ము చూసుకోండి నా కోడలా.
ఈ అన్నం చూసుకోరి నా కోడలా.
నా మనవలు నా మనవరాళ్ళు, నా కొడుకు బిడ్డలాల, నా కొడుకు కొడుకులాలా, నా బిడ్డ కొడుకులాల, నా బిడ్డ బిడ్డలాలా, నా మనవలు మనవరాళ్ళు, ఇక మీరు పుట్టిన నాడు మీ తాతనే కౌరయ్యా ఆ సంబరపడ్డాడేమో, ఇక సంబరమంతా నాది ఆ చలివాగుడిండే నా మహారాజు తనము ఆ మంట కలిసి నాది ఆ నేనున్నా నాటోలే ఆ నానమ్మ పైనము ఆ అమ్మమ్మ పైనము ఆ పైలవాని చెప్పే నరెడ్ల వారి ఇళ్ళల్ల నా పేరు మాసింది, నా పండు కొరిసింది.
మీరు పుట్టిన నాడు తాతనే కోమయ్యా సమరపడ్డాడేమో, సమరమంతా నాది సలివాగు ఇంటే మహారాజు తనము మంటగలిసి నాది. ఇక నేనున్నా నాటోలే నానమ్మ పైలం అమ్మమ్మ పైలం పైలవాని చెప్పే
ఆ రేపు తెల్లవారితే ఆ ఎవరిళ్ళకు వాళ్ళు పోతారు, నా పండు కొరిసిపోతున్నదాని ఈ తండ్రి కౌరయ్య ఎప్పిపోయినట్టు బాబా, గా తండ్రి కౌరయ్య వేయినట్టు ఇయ్యా నీ వంతు సాగుకమ్మా నా భార్య.
అయ్యా నీ అంత సాగుకమ్మ నా భార్య.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.